K R Janatha Garage service centre, Hanamkonda, Reddy colony, K bypass road. ఇది సింగిల్ డోర్లోని డీప్ ఫ్రిడ్జ్ బాక్స్. ఇది ఇది అల్యూమినియంతో తయారవుతుంది. ఫ్రేమ్ అల్యూమినియం ఫ్రేము, అది అందులో పైప్ లైన్స్ ఉంటాయి. కస్టమర్ మొన్న బొడ్రాయికి అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వచ్చి దాన్ని క్లీన్ చేద్దామని అంటే ఓవర్ ఐస్ ఫామ్ అయింది. దాని డీప్ ఫ్రిడ్జ్ ఫ్రేమ్ లేదు, అందులో ప్రాబ్లం ఉండి ఓవర్ ఐస్ ఫామ్ అయితే దాన్ని క్లీన్ చేద్దామని స్క్రూ డ్రైవర్ పెట్టి కొట్టేసిండు. కొడితే దానికి ఫ్రేమ్ పడ్డది. ఆ చిన్న హోల్ పడడం వల్ల కస్టమర్కి చాలా బొక్క పడ్డది అమౌంట్. అసలు అందులో ఈ స్క్రూ డ్రైవర్లు, చెంచాలు, ఐరన్ ఏదన్నా షార్ప్గా ఉన్న ఐటమ్స్ ఏది కూడా పెట్టద్దు. అది చూడండి ఎంత ఈజీగా హోల్ పడిందో. అందులో గ్యాస్ ఉంటుంది. మీరు హోల్ పెట్టినప్పుడు మొత్తం గ్యాస్ అనేది బయటకు వస్తుంది. అప్పుడు ఫైర్ ఏదన్నా పక్కన ఉంటే అలా ఫ్లేమబుల్ గ్యాస్ ఉంటుంది, అది బ్లాస్ట్ అవుతుంది. జాగ్రత్తగా ఉండాలి. అందులో ఓవర్ ఐస్ అనేది ప్రాబ్లం. ఐస్ బాగా అవుతుంది, ఫ్రిడ్జ్ మంచిగా ఉందని కాదు. ఓవర్ ఐస్ ఫామ్ అవుతుందంటే ఇంకా కంప్రెసర్ మీద బర్డెన్ పడుతుంది, కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది. ఐస్ ఫామ్ అనేది రెగ్యులర్గా జరుగుతుంటే techincian కాల్ చేయండి. techincian వస్తే అయ్యే అమౌంట్కు మీరు ఇట్లా చేస్తే అయ్యే అమౌంట్ ఫైవ్ టైమ్స్ ఎక్కువ ఉంటుంది. అసలు ఇట్లా చేయకండి, అది ప్రా ప్రమాదం కూడా. ఫ్లేమబుల్ గ్యాస్ ఉంటుంది అందులో.